మధురస్వరం, మధురస్వరం, మధురస్వరం.
మా నాన్నగారు మా అమ్మగారు చనిపోయారు. ఏంటి ఎత్తుకోవటంతోనే అలా అంటున్నారంటున్నావా? అవునండి, మా పేరెంట్స్ ఇద్దరూ లేరు. కానీ వారు చాలా పరిచర్య చేసినటువంటి వారు. వారు చాలా గొప్ప దైవజనులు. భక్తసింగ్ అంకుల్ గారికి రైట్ హ్యాండ్గా ఉండి నాన్నగారు పరిచర్య చేసిన వారు. ప్రతి కాన్వకేషన్స్కి ఒక పాట రిలీజ్ చేసేటువంటి వారు. అవునండి, నాన్న ఎలిషా గారు, అమ్మ సరోజిని, తన వాయిస్ చాలా గట్టిది. మైక్ లేకుండానే వీధులు వీధులు తిరిగి అమ్మ గట్టిగా దేవుని సువార్త ప్రకటించిన తల్లి. అలాంటి తల్లిదండ్రులు నేను కలిగి ఉన్నట్టు ఎంత ధన్యత కదా. సరే, ఎందుకు వారి విషయం చెప్తున్నాను అని అంటే, అమ్మ నాన్న ఇద్దరూ లేరు. వారు ప్రభు దగ్గరికి వెళ్ళారు. ఇప్పుడు వాళ్ళు లేరు, వాళ్ళు చనిపోయారు. వాళ్ళు చనిపోయినారు అనని ఇప్పుడు నాకు మా అమ్మ మా నాన్నకి మా అమ్మకి బంధము తెగిపోయిందా లేకపోతే ఎడబాటు వచ్చిందా? ఏం చెప్తారు మీరు? మా బంధము, మా నాన్న యొక్క బంధం, లేకపోతే నాకు నా తల్లికి నాకు నా తండ్రికి ఉన్నటువంటి బంధం తెగిపోయిందా లేకపోతే ఎడబాటు వచ్చిందా? మీరేం చెప్తారు? ఎడబాటు వచ్చిందనే చెప్తారు కదా. బంధము తెగిపోలా. షారోన్, మీ నాన్న ఎవరు అని అంటే మా నాన్నగారు ఎలిషా గారు, అమ్మ ఎవరు సరోజిని గారు అని చెప్తా. అంతే, తెలిసిన వాళ్ళైతే గుర్తుపడతారు. బంధము తెగిపోలేదు, వాళ్ళు మరణించారు కానీ బంధము తెగిపోలా. మాకు ఎడబాటు వచ్చింది అంతే. నేను ఇప్పుడు చనిపోతే నా తల్లిదండ్రుల దగ్గరికి వెళ్తా నేను. మా బంధం నేను ఎప్పుడైనా కానీ నువ్వు ఎవరు బిడ్డవి అని అంటే నేను ఎలిషా గారి బిడ్డను అంట. బంధము తెగిపోలేదు. ఇక్కడ మరణము అనేటువంటిది నన్ను, నాకు మా నాన్నను లేకపోతే మా అమ్మను ఎడబాటు చేసింది. మరణము మధ్యలో వచ్చింది కాబట్టే మా బంధం, తల్లిదండ్రులు నాకు కలిగిన ఆ బంధము కొంచెం ఎడమయ్యిందంతే, దూరం అయిందంతే. ఆ ప్రేమ ఆప్యాయత ఎక్కడ పోలేదు. నా తల్లిని ఇప్పుడు కూడా తలుచుకొని నేను కూడా ఆ విధంగా ఉండాలి, మా నాన్న తలుచుకొని నేను కూడా ఆ విధంగా ఉండాలి అని ఎన్నోసార్లు మేము అనుకుంటూ ఉంటాం బిడ్డలందరం. అలాంటి మాదిరికరమైనటువంటి తల్లిదండ్రులను మేము ముందు పెట్టుకొని నడుస్తున్నాం. నిజంగా మా యొక్క బంధము ఎలాంటిది అంటే, మా నాన్నగారు ఏమి ఇహలోక సంబంధంగా చూడలేదు, కానీ ఆత్మీయ జీవితంలో మమ్మల్ని పెంచడానికి, ఆత్మీయంగా మమ్మల్ని ఈ లోకంలో ఒక ఐశ్వర్యవంతులుగా చేయటానికి మా తల్లిదండ్రులు ఎంతగానో మా గురించి ఎంతో శ్రద్ధ తీసుకున్నారు.
నిజంగా వాడిని ఎలా మర్చిపోగలం? మాకు బంధము తెగిపోలేదు, ఎడబాటు వచ్చింది. ఒకసారి దేవుని యొక్క మాటలో కూడా మనము చాలా స్పష్టంగా దేవునికి మనకు ఏమి ఉన్నది, ఏమి సంబంధము అనే విషయాన్ని ఆత్మీయ జీవితంలో ఒకసారి ఆలోచన చేద్దామా? రండి, నాతో పాటు ధ్యానం చేద్దాం. రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పన్నెండవ వచనాన్ని చదివినట్లయితే, ఇట్లుండగా ఒక మనుష్యుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును లోకములో ఎలాగూ ప్రవేశించెనో అలాగుననే మనుషులందరూ పాపము చేసినందున మరణము అందరికీ సంప్రాప్తమాయెను అని రాయబడింది. ఒక మనిషిని ద్వారా పాపము లోకములోనికి వచ్చింది. ఎవరా మనుషుడు? ఆదాము. ఆదాము ద్వారా దేవుడు చెప్పిన మాట వినకుండా ఆజ్ఞను అతిక్రమించి పాపము చేశాడు. ఆజ్ఞాతిక్రమే పాపం. ఆ పాపము చేయటము ద్వారా మరణము సంభవించింది మొట్టమొదటి వాళ్ళకి. ఆ మరణము ఆత్మీయమైనటువంటి మరణం. ఆత్మీయమైనటువంటి మరణము ఎప్పుడైతే సంభవించిందో దేవుని దగ్గర నుంచి కొంచెం అడంగా వెళ్ళిపోయారు అంతే. దేవునికి నరునికి ఉన్నటువంటి ఆ బంధము తెగిపోలేదు. దేవుడు తన స్వరూపములో మనిషిని చేసుకున్నాడు, తన పోలిక చొప్పున చేసుకున్నాడు. అయితే తన పోలిక చొప్పున తన బిడ్డగా చేసుకున్నటువంటి ఆ బంధము ఆదాము పాపము చేసినంత మాత్రాన ఎడమైనాడు, కానీ తెగిపోలేదు. కట్కాల కదా, అది కట్టయిపోలా. దేవుడు నరుని ప్రేమిస్తూనే ఉన్నాడు. అయితే ఏమి ఎడబాటు చేసింది? దేవునికి నరునికి ఏమి దూరం చేసింది అని అంటే మరణము అనేటువంటిది దూరం చేసింది. వీరిద్దరి మధ్యలో దేవునికి నరునికి మధ్యలో మరణము వచ్చింది. ఏ మరణం? ఆత్మీయమైన మరణం వచ్చింది. ఈ ఆత్మీయమైన మరణము వీళ్ళిద్దరిని అంటే మనిషిని దేవుణ్ణి దూరం చేసింది. కానీ దేవుని యొక్క దృష్టి దేవుని యొక్క బిడ్డల మీదే ఉన్నది అనే విషయాన్ని చాలా చక్కగా స్పష్టంగా మనకు అర్థమవుతుంది. అందుకే నేను మా అమ్మ మా నాన్న గురించి చెప్పాను. మా బంధము తెగిపోలేదు. ఎప్పటికైనా అమ్మ ఎవరు నాన్న ఎవరు అంటే నేను ఎలీషా గారు అనే చెప్తాను. ఆ వాళ్ళు ఇక్కడ లేరు, మా దగ్గర లేరు, పరలోకంలో ఉన్నారు. అయినా బంధము తెగిపోలా, ప్రేమ తెగిపోలా, వాళ్ళ మీద నా ఆప్యాయత తగ్గిపోలా. కానీ ఎడము వచ్చింది. ఏమి ఎడము చేసింది అంటే మరణము ఎడము చేసింది. ఒక మనుష్యుని ద్వారా పాపము లోకములోనికి ఏ విధంగా వచ్చిందో చూడండి. పాపము ద్వారా మరణమును లోకములోకి ఎలాగ ప్రవేశించెనో అలాగే మనుషులందరూ పాపము చేసినందున మరణము అందరికీ సంప్రాప్తమాయెను. అంటే ఆత్మీయమైన మరణము ద్వారా మనిషి దేవునికి ఎడమైపోయాడు, అంతేకాని దేవుని దగ్గర నుంచి బంధము తెగిపోలేదనే విషయాన్ని జ్ఞాపకం పెట్టుకోవాలి.
లోకంలో ఉన్న ప్రజలందరి యొక్క అందరి కోసం దేవుడు రక్తము కార్చారు కదా. అందరంటే దేవునికి ఇష్టమండి. దేవుడు లోకముని ఎంతో ప్రేమించాను అని రాయబడింది. దేవుడు ప్రేమామయుడు, అందరినీ ప్రేమిస్తున్నాడు. అందుకనే సూర్యుని ఏకరీతిగా మనకు లోకములో ఏమైతే ఇస్తున్నారో అన్నీ కూడా దేవుని నమ్మినా నమ్మకపోయినా సమానముగా ఇస్తున్నారు. ఎందుకంటే అందరినీ ప్రేమిస్తున్నాడు ఆయన. కాకపోతే ఒక్కటి, ప్రభువైన యేసుక్రీస్తుని ఎవరైతే అంగీకరిస్తారో, సొంత రక్షకునిగా అంగీకరిస్తారో వారు నిజంగా ఆయన ఎవరో, ఆయన శక్తి ఏంటో, ఆ బంధము ఆయన ద్వారా పుట్టినటువంటి వారు, ఆయనలో పుట్టినటువంటి వారు, ఆ బంధము అనేటువంటిది ఎడమైన బంధం మళ్ళీ దగ్గరికి వచ్చేస్తుంది. ఎవరైతే ఆయన లో పుట్టలేదో, అంటే రక్షణ పొందలేదో, ఆ ఎడమ అనేది అట్లనే ఉండిపోయింది, అలానే ఉండిపోతుంది. కాబట్టి పాపము చేయటము ద్వారా మరణం వచ్చింది. ఆ మరణము ఇద్దరిని వేరు చేసింది. వేరంటే బంధము వేరు చేయలా, ఎడబాటు వచ్చింది అంతేకాని బంధము అట్లనే ఉన్నది. చూడండి, అక్కడ ఒక మాట ఉంది. యెషయా గ్రంథం యాభై తొమ్మిదవ అధ్యాయం మొదటి వచనం చూస్తే, మీ దోషములు మీకును దేవునికి అడ్డముగా వచ్చెను. నా ఫేస్ మీరు బాగా చూస్తున్నారు కదా. ఇప్పుడు నాకు ఫేస్ కనపడకుండా నేను ఒకటి అడ్డు పెడతాను. ఏం కనిపిస్తుందండి? నా ఫేస్ మీకు కనిపిస్తుందా? బైబిల్ అడ్డం వచ్చింది కదా, అంటే ఒకటి ఏదో ఒకటి అడ్డు వచ్చింది నా ముఖం చూడకుండా. ఇక్కడ దేవుడు చెప్తున్నారు, దేవునికి నరునికి ఏం అడ్డు వచ్చింది అని అంటే పాపము అడ్డు వచ్చింది. నీవు దేవునిని చూడకుండా పాపము అడ్డు వచ్చేసింది. ఈ పాపము అడ్డు రావటం ద్వారా దేవుణ్ణి నువ్వు కనుగొనలేకపోతున్నావు, దేవునిని చూడలేకపోతున్నావు, ఆయన శక్తిని ఆయన ప్రభావమును నువ్వు చూడలేకపోతున్నావు. ఈ యొక్క పాపము ద్వారా ఏమొచ్చింది? మరణం వచ్చింది కదా. కొంచెం అర్థం చేసుకుంటే, ఈ యొక్క నా చేతిని ప్రక్కకు తీసివేస్తే నా ఫేస్ మీకు బాగా కనిపిస్తుంది కదా. ఇది తీసివేసే వాళ్ళు ఒకళ్ళు కావాలి. రండి, రెండవ వచనము చదువుతున్నా అక్కడే, మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరచెను అని రాయబడింది. పాపములు ఆయన ముఖానికి మరుగు చేసేసాయి. దేవుని ముఖమును చూడకుండా మరుగు చేసేసాయి. ఆ పాపం అనేది అడ్డుగా వచ్చింది ఆయన చూడకుండా. మరుగు చేయటం, అడ్డు రావటం, ఈ పాపము అనేటువంటిది ఆ విధంగా చేసింది మనిషికి. యేసు ప్రభువు సొంత రక్షకునిగా ఎందుకు స్వీకరించటం లేదు అని అంటే, ఆ పాపము అనేటువంటిది దేవునిని మరుగు చేస్తుంది, అడ్డుగా నిలబడిపోతుంది. నువ్వు చూడకుండా సాతానుడు ఆ పాపమును అడ్డు పెట్టి దేవుని నమ్ముకోకుండా చేస్తున్నాడు. సొంత రక్షకునిగా నమ్మకుండా స్వీకరించకుండా చేస్తున్నాడు.
కాబట్టి ఈ అడ్డును తొలగించుకుంటే, ఈ అడ్డు పోతే మనము దేవుణ్ణి మనం చూడగలం, ఆయన ముఖమును స్పష్టంగా మనం చూడగలం, ఆయనను స్వీకరించగలడు నరుడు. రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఇరవై మూడో వచనంలో ఏముంది? పాపము వలన వచ్చు జీతము మరణము అని రాయబడింది. ఈ పాపము అడ్డుగా వచ్చింది కదా, ఈ పాపము మరుగు చేసింది కదా ఆయన ముఖాన్ని. ఈ పాపము వలన వచ్చు జీతము మరణము అని రాయబడింది. యేసు ప్రభుని అంగీకరించకుండా చనిపోతే, యేసుక్రీస్తు రక్తంలో కడగబడకుండా చనిపోతే ఏ మరణం వస్తుందంటే రెండవ మరణము ఉంది. ఈ లోకంలో ఒక మరణం ఉంది. మరి పైకి పోయిన తర్వాత ఆ యొక్క నరక గుండంలోనికి మనం వెళ్ళాల్సి వస్తుంది, అగ్ని గుండంలోనికి వెళ్ళాల్సి వస్తుంది. పురుగు చావుదు, అగ్ని ఆరదు. ఇప్పుడు అక్కడ ఎప్పుడు కూడా ఆ మరణం ఆ యొక్క అగ్నిగుండంలో కాలుతూనే ఉండాలి. కనుక ఇక్కడ జన్మించినటువంటి నీవు ఈ పాపము అనేటువంటిది దేవునికి నీకు ఎడము చేసింది, మరుగు చేసింది, అడ్డు వచ్చింది. ఈ పాపము ద్వారా నువ్వు ఆత్మీయంగా చచ్చిపోయినావు, మరణించావు. ఈ మరణము నీకు దేవునికి దూరము చేసింది. బంధము పోలేదు కానీ దూరము చేసింది. అందుకనే మనిషికి వాక్యము చెప్తే లోబడుతున్నాడు. ఎందుకో తెలుసా? ఆ బంధం ఆ విధంగానే ఉంది కాబట్టి లోబడుతున్నాడు మనిషి. నేను కూడా ఒకానొకప్పుడు దేవుణ్ణి ఎరగనటువంటి దాననే. నేను బాగా ఉన్నాను కదా, నాకే ఎప్పుడు బైబిల్ చదువుతాను, ప్రార్థన చేస్తాను, నాకేం పాపం ఉన్నది అనుకున్నా ఒకానొకప్పుడు. నేను ఆ విధంగా నేను నాలో తప్పులేదు అనుకున్నా. కానీ కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పద్దెనిమిదవ వచనం ద్వారా నేను రక్షింపబడ్డాను. ఆ వాక్యము ఒక భక్తుడు చెప్తున్నప్పుడు దేవుడు నాతో మాట్లాడి నేను రక్షింపబడ్డాను. క్రీస్తు శిలువ శక్తి నేను ఏంటో నేను కనుగొనగలిగాను. సరే, ఈ మరణమును తీసివేయటానికి, ఈ పాపమును, ఈ అడ్డును తొలగించడానికి ఒక వ్యక్తి కావాలి. ఆ వ్యక్తే ప్రభు అయిన యేసుక్రీస్తు. హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం చూస్తే, దేవుని కృప వలన ఆయన ప్రతి మనుష్యుని కొరకు మరణము అనుభవించినట్లు దూతల కంటే కొంచెము తక్కువవాడుగా చేయబడిన యేసు మరణము పొందినందున మహిమా ప్రభావములతో కిరీటము ధరించిన వానిగా ఆయనను చూచుచున్నాం. యేసు మరణము పొందినందున ఇప్పుడు మనకి అడ్డు వచ్చినది ఏంటండి? మరణము దేవునికి మనకు అడ్డు వచ్చింది. ఈ మధ్యలో మరణము ఉన్నది. మరణము పాపం ద్వారా వచ్చింది. ఇది అడ్డు తీసివేస్తే ఇద్దరు మళ్ళీ ఏకమైపోతారు. తండ్రి అయిన దేవుడు, నరుడు ఇద్దరు ఏకమైపోతారు. వారి బంధము మరి కలిసిపోతుంది. ఈ మరణమును తీసివేసే మధ్యవర్తి ఒకడు కావాలి. ఆ మధ్యవర్తి ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆ యేసుక్రీస్తు ఈ మధ్యలో మధ్యవర్తిగా వచ్చి నరుడికి దేవునికి మధ్యలో నిలబడి ఆయన ఏం చేశాడంటే ఈ మరణాన్ని అడ్డు తొలగించాడు.
ఈ ఇద్దరి మధ్య ఉన్న ఈ పాపమును ఆయన తీసుకొని ఏం చేశాడంటే వీళ్ళిద్దరిని ఉభయులను ఏకము చేసెను అని రాయబడింది ఎఫెసీ పత్రికలో. గుర్తుందా? కాబట్టి నీవు తండ్రి అయిన దేవుడు ఒకటి కావాలి అంటే ఈ మధ్య పాపము పోవాలి. పాపం వల్ల వచ్చిన జీవితం మరణము కనుక మరణము పోవాలి. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం ఐదవ వచనము చూస్తే శరీరానుసారమైన మనస్సు మరణము అని రాయబడింది. ఏడవ వచనము చూస్తే శరీరానుసారమైన మనస్సు దేవునికి విరోధమైనది అని రాయబడింది. యాకోబు పత్రిక మొదటి అధ్యాయం పదిహేను వచనము చూస్తే దురాశ గర్భము ధరించి పాపమును కనగా పాపము పరిపక్వమై, పాపము మనిషిలో పరిపక్వమై మరణము కన్నది. ఈ మరణము కన్నది పాపము అనేటువంటిది లోపల పరిపక్వమై పాపములో ఆత్మీయ జీవితంలో మరణించారు అందరూ. కాబట్టి ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదమూడవ వచనం చూస్తే, ఆయనను మునుపు దూరస్తులైన మీరు ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తము వలన సమీపస్తులై ఉన్నారు అని రాయబడింది. అవునండి, మధ్యవర్తిగా యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి శరీరానుసారమైనటువంటి మనస్సు మరణము దేవునికి దూరము చేస్తుంది అని రాయబడింది. ఈ లోకంలో ఉన్నటువంటి నరుడు ఏం చేశాడంటే ఈ పాపము అనే మరణము ద్వారా ఈ లోకానుసారమైన ఇదంతా లోకము, లోకానుసారమైన జీవితము, లోకంలో తిరుగుతూ ఉన్నాడు తిరుగుతూ ఉన్నాడు, పాపము చేస్తూ ఉన్నాడు చేస్తూ ఉన్నాడు. కానీ ఇక్కడికి దేవుని దగ్గరికి వద్దాము అనంటే ఈ మరణం, ఈ పాపము అనేటువంటిది అడ్డు వచ్చింది. అందుకని ఇక్కడికి ఈ వేలో రాలేకపోతున్నాడు. ఇప్పుడు ఈ వేలోనికి రావాలి అంటే ఈ మధ్యవర్తిగా యేసు ప్రభు వచ్చినప్పుడు ఈ తండ్రి అయిన దేవుణ్ణి కలుసుకోవటానికి లోకంలో తిరుగుతున్నటువంటి సెర్చ్ చేస్తున్నాడు మంచి మార్గం ఎట్టనే, దేవుణ్ణి ఎలా తెలుసుకోవాలని. యేసు ప్రభు లోకంలో మధ్యవర్తిగా వచ్చినప్పుడు యేసు ప్రభు ఆ మరణమును తన మీద వేసుకున్నప్పుడు లోకంలో తిరుగుతున్న ఆ మనిషి దేవుని దగ్గరికి వచ్చేసాడు. ఒక వే ఏర్పడింది దేవుని దగ్గరికి రావటానికి, ఒక మార్గము ఏర్పడింది దేవుని దగ్గరికి రావటానికి. హల్లెలూయా. చూడండి, అక్కడ పద్నాలుగు వచనం చూస్తే, ఆయన మన సమాధానమై ఉండి మీకును మాకును కూడిన ద్వేషమును అనగా విధి రూపకమైన ఆజ్ఞలుగా ధర్మశాస్త్రమును తన శరీరమందు కొట్టివేయుట చేత మధ్య గోడను పడగొట్టి అని రాయబడింది. మధ్యపు గోడ ఒకటి ఉంది, పాపపు గోడ నిలబడి ఉంది. దేవునికి నీకు మధ్యలో పాపపు గోడ ఒకటి నిలబడింది, ద్వేషము అనేటువంటిది నిలబడి ఉంది. ఈ ద్వేషాన్ని, పాపముని మధ్య గోడను ఆయనే పడగొట్టాడు.
దేని ద్వారా పడగొట్టాడు అని అంటే ప్రభువైన యేసుక్రీస్తు కార్చిన రక్తము ద్వారా ఈ పాపము, ఈ దోషము అనేటువంటి దాన్ని మధ్యవర్తి అయిన యేసుక్రీస్తు దాన్ని పడగొట్టేశాడు. ఆ గోడ ఇద్దరికి ఉన్నటువంటి ముఖమును మరుగు చేసినటువంటి ఆ గోడను పడగొట్టేశాడు. కూలిపోయింది, ఆ పాపము కూలిపోయింది, ఆ మరణము కూలిపోయింది. కనుక ఇద్దరు ముఖాలు ఒకరిని ఒకరు, నరుడు దేవుడు ఇద్దరు ముఖముఖాలు చూసుకోగలుగుతున్నారు. దేవుడంటే ఎవరో ఆ యొక్క మనిషి కనుగొనగలుగుతున్నాడు. ఆ పాపము అనేటువంటి ఆ మరణము దురాశ గర్భము ధరించి మరణము కనెను అని రాయబడింది. దురాశతో లోకంలో తిరుగుతున్న మనిషి యొక్క ఆ యొక్క మనిషి దేవుని దగ్గరికి రావాలి అని అంటే ఆ మరణము మృంగిన వాడు ఎవరో తెలుసుకోగలిగితే తప్పకుండా దేవుణ్ణి ఆ యొక్క మధ్యపు గోడ పడిపోతుంది, దేవుని దగ్గరికి రాగలడు. అక్కడ చూడండి పదహార వచనం చూస్తే, తన సిలువ వలన ద్వేషమును సంహరించి దాని ద్వారా వీరిద్దరిని ఏక శరీరముగా చేసి దేవునితో సమాధానపరచవలెనని ఈలాగు చేసిన కనుక ఆయనయే మనకు సమాధాన కారకుడై ఉన్నాడు. ఎంత చక్కని మాట అండి. తన సిలువ వలన ఆ ద్వేషము మధ్యపు గోడను పడగొట్టి సంహరించి, సంహరించి అంటే ఏంటి, చంపివేసి దాని ద్వారా వీరి ఇద్దరిని ఏకము చేసి దేవునితో సమాధానపరిచినటువంటి వాడు ప్రభువైన యేసుక్రీస్తు. హల్లెలూయా. అలాంటి మంచి దేవుడు నీ దగ్గరికి నీ ఇంటిలోనికి వచ్చాడు. నీకును దేవునికి మరుగు చేస్తున్నటువంటి ఆ మధ్యపు పాపపు ద్వేషపు గోడను పడగొట్టడానికి, ఆ మరణమును, రెండవ మరణమును పడగొట్టడానికి మధ్యవర్తి అయిన యేసుక్రీస్తు నీ ఇంటిలోనికి ఈ దినం వచ్చాడు. స్వీకరిస్తావా? ఆ మధ్యవర్తి యేసయ్య ఏం చేశారు? తన సిలువ రక్తము ద్వారా ఆ మరణము, ఆ ద్వేషమును పడగొట్టాడు, ఆ మధ్యపు గోడను పడగొట్టాడు. ఈ దినము ఆయనను స్వీకరిస్తావా? నువ్వు దేవునిని చూడాలని, దేవుని దగ్గర ఉండాలని నీకెంతో ఆశ ఉన్నది. కానీ ఈ గోడ పడిపోలేదు, ఈ మధ్యలో ఉన్న మరణము పోలేదు. ఆ గోడ పడగొట్టబడాలి అని అంటే నీవు ఖచ్చితంగా ప్రభువైన యేసుక్రీస్తు శిలువ రక్తాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. అక్కడే పద్దెనిమిదవ వచనం చూస్తే, ఆయన ద్వారానే మనము ఉభయులము ఒక్క ఆత్మయందు తండ్రి సన్నిధికి చేర కలిగి ఉన్నాము. తండ్రి సన్నిధికి, పరలోకమునకు చేరాలి అని అంటే ఆ ఒక్క దేవుని ద్వారానే, ఆ శిలువ రక్తము ద్వారానే మనం అక్కడికి చేరగలం.
ఆ మధ్యవర్తి ద్వారానే, ప్రభువైన యేసుక్రీస్తు ద్వారానే మనము ఆ తండ్రిని, పరలోకమును మనం చేరగలము అన్న విషయాన్ని తండ్రి అయిన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతూ ఎక్కడెక్కడో తిరగటం ద్వారా, ఎక్కడెక్కడో ఏమేమో చేయటం ద్వారా పరలోకానికి మనం చేరం. కానీ ఈ మరణము బయటకు వెళ్ళాలి, ఈ పాపము పడగొట్టబడాలి, ఈ ద్వేషము పడగొట్టబడాలి. ఆ పడగొట్టిన వాడు ప్రభు అయిన యేసుక్రీస్తు. తన సిలువ రక్తములో ఆయన దాన్ని పడగొట్టినటువంటి వారుగా ఉన్నారు. చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనాలు చూస్తే, కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసములు కలవారైనందున ఆ ప్రకారమే మరణం యొక్క బలము కలవాన్ని అనగా అపవాదిని మరణము ద్వారా నశింప చేయుటకును జీవిత కాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును ఆయన రక్తమాంసములలో పాలివాడాయెను అని చదువుకుంటున్నాం. మనము రక్తమాంసములో ఉన్నాము కనుక మనకు దేవునికి ఉన్నటువంటి ఆ యొక్క మరణాన్ని, పాపాన్ని పడగొట్టాలి అంటే మన దగ్గరకు వచ్చి మనతో మాట్లాడటానికి ఆయన కూడా రక్తమాంసములు ధరించవలసినటువంటి వాడిగా ఉన్నాడు. అందుకని ఆయన లోకములో రక్తమాంసములు ధరించి లోకంలో పుట్టినటువంటి వారుగా ఉన్నారు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనో అధ్యాయం యాభై నాలుగో వచనం చూస్తే, ఈ క్షయమైనది అక్షయతను ధరించుకున్నప్పుడు, ఈ క్షయమైనది అమర్త్యతను ధరించుకున్నప్పుడు విజయమందు మరణము మృంగివేయబడెను అని రాయబడింది. విజయమందు మరణము మృంగివేశాడు. ఏది పాపము చేత వచ్చిన మరణం, ఒక మనిషి ద్వారా వచ్చిన మరణాన్ని మధ్యవర్తిగా ప్రభువైన యేసుక్రీస్తు మృంగివేశాడు. ఇప్పుడు నేను ఏదైనా తింటాను, తిన్నాక కడుపులోకి వెళుతుంది, అది నువ్వు నేను మళ్ళీ చూడగలమా దాన్ని? అది అరిగిపోతుంది. మృంగి వేసేసాడు మరణమును, మృంగి, అది మళ్ళీ కనపడకుండా మరణము, ఇద్దరి మధ్యలో ఉన్న మరణం, పాపము, మరణాన్ని మృంగి వేసేసాడు ఆయన. ఆ యొక్క సిలువలో మృంగి వేసేసి ఉభయలను ఏకం చేశాడు. కాబట్టి ఏమంటాడంటే అక్కడే నలభై తొమ్మిదో వచనంలో, మరియు మనము మంటి నుండి పుట్టిన వాని పోలికను ధరించిన ప్రకారము, ఇప్పుడు మంటి నుండి పుట్టిన సాతాను యొక్క పోలిక మనం ధరించాం. లోకంలో ఉండే సాతాను పాపము దురాశలతో ఆ యొక్క పోలికను ఇప్పుడు దేవుని మరణం మింగేసిన తర్వాత, నీ మరణాన్ని, నీ పాపమును మృంగివేసిన తర్వాత ఏమైందంటే పరలోక సంబంధి పోలికయు ధరించుకొందము అన్నాడు. పరలోక సంబంధమైన దేవుని యొక్క పోలిక ఇప్పుడు మనలోనికి వచ్చేస్తుంది. ఎప్పుడు? నీ యొక్క పాపం ద్వారా వచ్చిన మరణము ప్రభువైన యేసుక్రీస్తు మింగివేశాడు అన్న విషయాన్ని నువ్వు విశ్వసించినప్పుడు నీవు దేవుని పోలికగా నువ్వు వస్తావు. హల్లెలూయా. దేవుని పోలికగా ఉన్నటువంటి బిడ్డగా నువ్వు ఉన్నావా?
నీ మరణము, నీ పాపము, నీ దురాశ ఇదంతా కూడా దేవుడు మింగివేశాడు అన్న విషయము నువ్వు గుర్తుందా? నీవు దాన్ని గమనిస్తున్నావా? దాన్ని గమనించినట్లయితే నీకు దేవునికి మధ్యలో ఉన్న ఆ పాపమంతా వెళ్ళిపోయి నువ్వు దేవుని పోలికగా నువ్వు ఉంటావు. బంధము తెగిపోలేదు, దగ్గరకు వచ్చేసావు. ఎడబాటు చేసిన మరణాన్ని దేవుడు మింగివేశాడు, ఉభయులను ఏకం చేశాడు ప్రభుయేసుక్రీస్తు. హల్లెలూయా. నీవు దేవుని పోలికగా నువ్వు ఉన్నావా? నీ యొక్క పాపము యేసు ప్రభు మృంగివేశాడు, యేసు ప్రభు మీద వేసుకున్నాడు, మరణమును మృంగివేశాడు విషయాన్ని గుర్తించావా? నీకోసమే ప్రార్థన చేస్తా. గుర్తించినట్లయితే నీకు రక్షణ వస్తుంది. పరిశుద్ధాత్మ దేవుడు ఆ విధంగా ఇవ్వటానికి దేవుడు సహాయం చేయను కాక.